మాటలు మాకు వినిపించండి. ఈ యొక్క మందిరం చుట్టూనైనా మీ రక్త ప్రోక్షణ దయచేయండి. ఇంకా రావాల్సిన బిడ్డలు కూడా త్వరగా మీ సన్నిధికి వచ్చిన కృప దయచేయండి. మీ వాక్యం ద్వారా ప్రభా నాతో మందరితో మాట్లాడి మాకు ఒక నూతన మేలును, నూతన ఆశీర్వాదం దయచేయమని, వినగల చెవును గ్రహించగల హృదయమును మా అందరికీ దయచేయమని, మీ సన్నిధి మాకు అనుగ్రహించమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. కొంచెంసేపు దేని యొక్క వాక్యం మీద మన పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త చూడండి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనము ఒకరు చదవచ్చు.
వారు భోజనము చేసిన తరువాత
వారు భోజనం చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూసి,
యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా?
ఆ వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా,
నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
చెప్పెను.
చాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం శ్రద్ధగా విందాం. శ్రద్ధగా వింటే మనకి ఆశీర్వాదం, అశ్రద్ధగా ఉంటే మనకి ఎలాంటి ప్రయోజనము ఉండదు. శ్రద్ధగా వినాల. దేవుని సేవకులు ఏం చెప్పారు మనకి ఈరోజు? దేవుని యొక్క వాక్యం మనకి ఏమని చెప్పారు, అది ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రద్ధగా వినాలి. నేను ఏదైనా ఒక వాక్యం చెప్తున్నాను అనుకో, దాని అంశం చెప్తా ఉంటా, గుర్తుపెట్టుకోవాలని. చిన్నపిల్లల్ని అటు ఇటు తిరగనివ్వకండి. ఒక దీన మనస్సు, లేకపోతే ప్రార్థన గురించి, ఒక విశ్వాసాన్ని గురించి నేను మీకు బోధిస్తూ ఉంటాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే అంశం ఏంటంటే, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రాణమున్నంత వరకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ ఆ మాట చెప్పండి మీరు. ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రాణమున్నంత వరకు. గుర్తుపెట్టుకుంటారా? గుర్తుపెట్టుకుంటారా? అది అంశం. నా ప్రాణమున్నంత వరకు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. ఒకసారి పేతురు మరి కొంతమంది శిష్యులు చేపలు పట్టుకోవడానికి బయలుదేరారు సముద్రానికి. బయలుదేరితే ప్రయాసపడ్డారు, కానీ ఒక్క చేప కూడా దొరకలా.
యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి మూడవ దినాన మరి అనేక మందికి అనేక సందర్భాల్లో దాదాపు నలభై దినముల వరకు తను తను ప్రత్యక్షమై కనపడతా ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారు? యేసు ప్రభుతో పాటు మూడున్నర సంవత్సరాలు ఉన్నారు కదా. మూడున్నర సంవత్సరాలు ప్రభుతో పాటు అద్భుత కార్యాలు చూశారు, ఆశ్చర్య కార్యాలు చూశారు. చనిపోయిన వారు తిరిగి లేచారు, వాళ్ళు సాక్ష్యం. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది తిన్నారు. వీళ్ళున్నారు, శిష్యులున్నారు. ఇప్పుడు యేసు ప్రభువుని ఎప్పుడైతే సిలువేయడానికి తీసుకెళ్లారో ఆయనని సిలువేసిన తర్వాత వీళ్ళు ఏమయ్యారు? పారిపోయారు. అమ్మో, మమ్మల్ని కూడా చంపుతారేమో, మమ్మల్ని కూడా పట్టుకొని చంపుతారేమోనని శిష్యులందరూ పారిపోయారు. ఒక్కడు మాత్రమే ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ పారిపోయారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు శిష్యులు? ప్రభు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మూడున్నర సంవత్సరాలు హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇక అవన్నీ మర్చిపోయి, ఇంకా యేసు ప్రభు లేడు కదా, ఆయన సిలువేశారుగా. ప్రభు చెప్పిన మాటలన్నీ మర్చిపోయారు. నేను మళ్ళా తిరిగి లేస్తాను అని ప్రభు చెప్పాడు కదా, అవన్నీ మర్చిపోయారు. మర్చిపోయి మళ్ళా వాళ్ళ బిగినింగ్ ప్రొఫెషన్ ఏంటది? చేపలు పట్టుకోవడం. వాళ్ళ వృత్తి ఏంటి? చేపలు పట్టుకోవడం. మనం కూడా అంతే. కష్టాలు కానీ బాధలు కానీ శ్రమలు కానీ వచ్చినాయి అనుకో, అప్పుడు ఏం చేస్తారు? ఆ యేసు ప్రభు మమ్మల్ని విడిచిపెట్టాడు, మమ్మల్ని మర్చిపోయాడు అని మనము చాలా నెగటివ్ థాట్స్, వ్యతిరేకమైన ఆలోచన మనలో వస్తూ ఉంటాయి. కానీ వాస్తవంగా దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తన్ను ప్రేమించే వారిని దేవుడు ఏం చేస్తాడంటే గద్దించి శిక్షిస్తాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించినప్పుడు ఆయన ఏం చేస్తాడు? మనల్ని సరైన మార్గంలో నడపడానికి శిక్ష కూడా వేస్తాడు. తనకి ఇష్టమైన బిడ్డలు ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఎందుకు? వాడు సరైన మార్గంలో నడవడానికి. యోసేపు గురించి మనకు తెలుసు. ఆయన ఏం చేశారు? కొట్టి బావిలో పడేశారు, హింసించారు సోదరులు. చివరికి ఆయన్ని అమ్ముకోవటము, తర్వాత ఆ దేశానికి వెళ్ళిపోవడము, అన్ని కష్టాలు వచ్చినప్పటికీ, అన్ని శోధనలు వచ్చినప్పటికీ దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క వాగ్దానాలు నమ్మాలి. దేవుని వాగ్దానం ఏంటి? నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమన్నాడు. మన వాగ్దానాలు నమ్మాలి. కాబట్టి ఇక్కడ అలాగా చేపలు పట్టుకోవడం ప్రయత్నం చేశారు, కానీ ఒక్క చేప కూడా దొరకలా. ఆ ధరణి యేసయ్య ప్రత్యక్షమై ఉన్నాడు. ప్రత్యక్షమై ఉండి ఏమంటున్నాడో మనం వాక్యంలో చదువుదాం. అక్కడ యేసు వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా?
వీరికంటే ప్రేమి.
ప్రభు ఏమన్నాడంటే దోనికి కుడివైపున వల వేయమన్నాడు. రాత్రంతా మరి ప్రయాసపడ్డా చేపలు పడలేదా ప్రభు అని అంటే ప్రభు అని వాళ్ళు అసలు గుర్తుపట్టలేదు. చూడండి, సరే ఏదేమైనా కూడా ప్రభు ఏమన్నాడంటే దోనికి కుడివైపున వల వేయమన్నాడు. వల వేయగానే పెద్ద పెద్ద చేపలు, దాదాపు నూట యాభై మూడు పెద్ద పెద్ద చేపలు పడ్డాయి. ఆ వల చాలా కష్టం మీద ఒడ్డుకు లాగారు. లాగిన తర్వాత వాటిని అక్కడ వాళ్ళు వచ్చేసరికి ఆ యొక్క నిప్పుల మీద కొన్ని చేపలు ఉన్నాయి. సరే ఆహారం భోంచేస్తూ ఉంటే ప్రభుతో పాటు వీళ్ళు పేతురు ఇంకా మిగతా శిష్యులు ఉన్నారు. అప్పుడు యేసయ్య అడుగుతున్నాడు, వీరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఇది ప్రశ్న. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము?